దేశం కోసం పుట్టడం ఒక గర్వం, దేశం కోసం చావడం ఒక అదృష్టం. కన్న పేగు అందుకు అంగీకరించకపోయినా ఇది అందరికీ దక్కని అరుదైన నివాళిగానే చూడాలి. నూట నలభై కోట్ల మంది భారతీయులకు కావలి కాస్తూ పద్నాలుగు మంది శత్రు మూకల్ని తుదముట్టించిన ఘనుడు భారత సైనికుడు మురళీ నాయక్. తనకు ఉన్నతాధికారులు అప్పగించిన పని పూర్తి చేసేశాడు. ఇక అక్కడి నుంచి వెనుదిరుగుతున్న సందర్భంలో దాయాది దేశం తీసిన దొంగ దెబ్బకు ఈ భారత ముద్దుబిడ్డ నేల కొరిగాడు. తన ఆఖరి ఊపిరి వరకు భారత్ మాతాకి జై అంటూ నినదిస్తూ పరమపదించాడు ఈ అగ్నివీరుడు. తన తుది శ్వాస పలికిన దేశభక్తి నాదంతో భారతమాతకు శాల్యూట్ చేసి సెలవు తీసుకున్నాడు. భారత్ పాక్ పోరులో మురళీ నాయక్ ప్రాణం తృణప్రాయమైన ఆయన చేసిన పోరాటం ధీరోదాత్తంగా నిలిచింది. మురళీ నాయక్ శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం నాగినాయని చెరువు తాండాలో ఇక్కడి విజ్ఞాన్ పాఠశాలలో పదో తరగతి వరకు చదివారు. అనంతపురంలో ఇంటర్ డిగ్రీ పూర్తి చేశాడు. తల్లిదండ్రులకు మురళి ఏకైక సంతానం. మురళి మరణంతో కుటుంబంలో, సొంత ఊరిలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. మురళీ నాయక్ పాకిస్తాన్ జవాన్ల కాల్పుల్లో అమరుడవడానికి ముందు తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు. పరస్పర కుశలత గురించిన వాకబులు ముగిశాయి. ఇంకా కొంతసేపటికి అగ్నివీరుడు ఇక లేడన్న దుర్వార్త కన్నపేగును కదిలించింది. యావత్ భారతం కన్నీటి నివాళి మాత్రమే అందించగలిగింది. దేశం గర్వించే మరణంతో మురళీ నాయక్ కీర్తి అజరామరమైంది. ఈ అగ్నివీరుడి త్యాగానికి అశేష భారతవని కళ్ళు చెమ్మగిల్లాయి. పొట్టకూటి కోసం ముంబై వెళ్లి జీవనం సాగిస్తున్నారు తల్లిదండ్రులు. ఒక్కగానొక్క కుమారుడు సైన్యంలో చేరాడు. అగ్నివీరుడై దేశానికి సేవలు అందిస్తున్నారు. బిడ్డ కోసం ఇల్లు కట్టారు. మరో ఏడాదిన్నర వరకు అగ్నివీర్ కాంట్రాక్ట్ ఉంది. కాంట్రాక్ట్ ముగిసిన వెంటనే మురళీ నాయక్ ఇంటికి వచ్చేస్తాడని కన్న పేగు కలలు కంది. పంజాబ్లో విధులు నిర్వహిస్తున్న నాయక్ జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తాన్ సైన్యంతో పోరాడటానికి బయలుదేరి వెళ్లారు. ఈ పోరాటంలో లాంచర్లు, గ్రెనేడ్ దాడుల్ని ఆసాంతం తిప్పికొట్టిన అగ్నివీరుడు పద్నాలుగు మంది పాక్ సైన్యాన్ని మట్టుబెట్టారు. చివరకు దేశం కోసం ప్రాణం వదిలేశారు. దేశం కోసం బిడ్డనిచ్చి త్యాగం చేసిన తల్లిదండ్రులకు సైతం యావత్ భారతావని పాదాభివందనం చేస్తోంది. దేశం కోసం బిడ్డనిచ్చి త్యాగం చేసిన తల్లిదండ్రులకు సైతం యావత్ భారతావని పాదాభివందనం చేస్తోంది. భౌతికంగా మురళీ నాయక్ మనతో లేకపోవచ్చు. దేశం కోసం పోరాడిన ఈ అగ్నివీరుడు ఇప్పుడు అమరుడయ్యారు. అందుకే జర్నలిస్ట్ డైరీ సెల్యూట్ చేస్తోంది. సెల్యూట్ టు మురళీ నాయక్, మేరా భారత్ మహాన్.
జర్నలిస్ట్ డైరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు జర్నలిస్ట్ డైరీ అప్డేట్స్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.